స్వాతంత్ర్య సంగ్రామంలో క్విట్ ఇండియా ఉద్యమం కీలక పాత్ర పోషించిందని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పువ్వాళ్ల దుర్గాప్రసాద్ అన్నారు. డీసీసీ కార్యాలయంలో క్విట్ ఇండియా ఉద్యమ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. పార్టీ జెండా ఆవిష్కరించిన జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పువ్వాళ్ల దుర్గాప్రసాద్ మాట్లాడారు. స్వతంత్ర భారతం కోసం ఉద్యమాలు ఉవ్వెత్తున ఎగిసిపడడానికి క్విట్ ఇండియా ఉద్యమం ముఖ్య పాత్ర పోషించిందని పేర్కొన్నారు. స్వతంత్ర భారతం కోసం బ్రిటిష్ పాలన అంతం చేయాలని డిమాండ్ చేస్తూ రెండో ప్రపంచ యుద్ధ సమయంలో క్విట్ ఇండియా ఉద్యమాన్ని క్విట్ ఇండియా ప్రసంగంలో గాంధీ చావో బ్రతుకో అని పిలుపునిచ్చారని తెలిపారు. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ భారతదేశం నుంచి క్రమబద్ధమైన బ్రిటిష్ ఉపసంహరణ కోరుతూ భారీ నిరసనలు ప్రారంభించిందని తెలిపారు.
చాలా సంతోషకరమైనటువంటి రోజు. బ్రిటిష్ సామ్రాజ్యవాద శక్తులు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి సమయంలో వ్యతిరేకించాలనేటటువంటి నినాదంతో 1942 ఆగస్ట్ క్రాంతి మైదానంలో పెద్ద ఎత్తున అఖిల భారత కాంగ్రెస్ కమిటీ మీటింగ్ పెట్టుకొని ఆ ఏఐసిసి మీటింగ్లో తీర్మానం చేయటం జరిగింది, వ్యతిరేక ఉద్యమాన్ని ప్రారంభించాలని. క్విట్ ఇండియా అంటే ఈ దేశాన్ని వదిలిపెట్టిపోవటమే సరైన మార్గము, అంతకంటే ఇంకా మాకు ఏది ముఖ్యం కాదు. కాబట్టి ఈరోజు ఒక నినాదాన్ని దేశ ప్రజలకి ఇస్తూ do or die అంటే మరణమో వీరస్వర్గమో ఏదో తేల్చుకోవాల్సినటువంటిది, విజయమో వీరస్వర్గమో అనేటటువంటి నినాదాన్ని దేశ ప్రజలకి ఇచ్చి కొన్ని గంటల్లోనే ఈ ఉద్యమాన్ని మొదలు పెట్టాలనేటటువంటి కొన్ని గంటల్లోనే బ్రిటిష్ అధికారులందరూ కూడా మూకుమ్మడిగా ఈ దేశంలో ఉన్నటువంటి స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న నాయకత్వం మొత్తాన్ని కూడా అరెస్టు చేసి గంటల్లోనే వాళ్ళందరినీ నిర్బంధించడం జరిగింది. ఆ నిర్బంధన తర్వాత ప్రజల్లో ఉవ్వెత్తున రేసినటువంటి కెరటంలాగా ఈ దేశంలో ఉన్న ప్రతి భారత పౌరుడు కూడా మా నాయకత్వాన్ని లోపల పెట్టేసి ఉద్యమాన్ని అణిచివేయాలని బ్రిటిష్ సామ్రాజ్యవాద శక్తులు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో దాన్ని మనం కూడా ఎదుర్కోవాల్సిందే అని చెప్పి నాయకత్వం అంతా జైళ్ళల్లో ఉన్నప్పటికీ కూడా దేశ ప్రజలే తిరుగుబాటును చేసి మరి 9వ తారీఖు నాడు పెద్ద ఎత్తున బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటం చేశారు. అది దేశంలోనే ఒక ప్రజా పోరాటంగా, ప్రజా ఉద్యమంగా, ఆగస్టు ఉద్యమంగా కూడా కొనియాడారు. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి నాయకత్వం ఎవరైతే మహాత్మా గాంధీ, అట్లాగే కస్తూరిబా గాంధీని, అలాగే జవహర్లాల్ నెహ్రూని, అనేక మంది నాయకుల్ని జైళ్ళల్లో పెట్టేసి ఈ ఉద్యమం అయ్యేంత వరకు కూడా వాళ్ళని ఎవరిని విడుదల చేయకపోయినా కూడా ఉద్యమం కొనసాగింది. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దేశంలో ఉద్యమానికి స్ఫూర్తి క్విట్ ఇండియా ఉద్యమం అనేది భారత చరిత్రలో లిఖించబడినటువంటి చరిత్రగా దాన్ని చెప్పుకుంటూ ఉంటాం. అందుకు ఈరోజు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా క్విట్ ఇండియా ఉద్యమాన్ని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గొప్పగా జరుపుకుంటాం.